ఆగస్టు పంతొమ్మిది రాఖీ పౌర్ణమి. అసలు రాఖీ పౌర్ణమి విశిష్టత ఏమిటి? అసలు ఆ పేరు ఎలా వచ్చింది? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో ఈ శ్రావణ మాసంలో ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. అందులో ఈ రాఖీ పౌర్ణమి కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ రాఖీ పౌర్ణమి మనం పౌర్ణమి తిథి రోజు రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ పేరుతో జరుపుకుంటాము. అసలు రాఖీ పౌర్ణమికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది? రాఖీ పౌర్ణమి కట్టుకోవాల్సిన సమయాలు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోదర సోదరీమణులు మన బాంధవ్యం అత్యంత పవిత్రంగా కలకాలం బాగుండాలి అనే ఉద్దేశంతో ఒకరికొకరు అండగా ఉండాలి అనే ఆలోచనతో అన్నకి చెల్లెలు అలానే తమ్ముళ్లకి అక్కలు ఈ రాఖీ పండుగను రోజు తన అన్న చేతికి రాఖీని కట్టి వాళ్ల ప్రేమను వ్యక్తపరుస్తారు. ఈ రాఖీ పండుగకు వివిధ రకాల పేర్లు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీనిని రాఖీ పౌర్ణమి అలానే రక్షాబంధన్ అలానే శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో కూడా పిలుస్తారు. రాఖీ పండుగ విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రాక్షసులకి అలానే దేవతలకు సుదీర్ఘకాలం అనగా పుష్కరకాలం యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు అందర్నీ కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షస రాజు అమరావతిని నిర్బంధం చేస్తున్నాడు అని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలి అని చెప్పి తనని ముందుకు పంపిస్తుంది. సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావడంతో ఇంద్రాణి పార్వతి పరమేశ్వరులకు లక్ష్మీనారాయణలను పూజించి ఆ రక్షను తన భర్త అయిన ఇంద్రుడు చేతికి కడుతుంది. దేవతలు అందరూ కూడా తమ దగ్గర ఉన్న రక్షలను ఇంద్రుడు చేతులకి కట్టి యుద్ధానికి పంపిస్తారు. దేవేంద్రుడు యుద్ధంలో గెలిచి త్రిలోక ఆధిపత్యాన్ని సంపాదిస్తాడు. మనకి అప్పటినుంచి రక్షాబంధన్ పండుగ మొదలయ్యింది. ఇప్పటి వరకు కూడా ఈ రాఖీ పౌర్ణమి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో గొప్పగా జరుపుకుంటారు. ఈ ఒక్క కథ కాకుండా మన పురాణాల్లో చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుడును వధించే క్రమంలో శ్రీకృష్ణుడు ప్రయోగించిన సుదర్శన చక్రం శ్రీకృష్ణుడి చూపుడు వేలుకి తగిలి గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర యొక్క కొంగుని చీరి శ్రీకృష్ణుడి వేలుకి కడుతుంది. అప్పుడు కృష్ణుడు ద్రౌపదికి నీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటాను అని మాట ఇచ్చాడు. అందుకే ద్రౌపదిని నిండు సభలో అవమానిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు వచ్చి కాపాడాడు అని మన పురాణ కథలు చెబుతున్నాయి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి కోరిక మేరకు పాతాళ లోకానికి వెళ్లిపోగా విష్ణువును తీసుకువెళ్లడానికి వచ్చిన బలిచక్రవర్తికి లక్ష్మీదేవి రక్షాబంధనం కట్టి రక్షాబంధనం కట్టిన తనకు రక్షగా ఉండమని బలి చక్రవర్తిని కోరుతుంది. బలి చక్రవర్తి తనని సోదరుడుగా భావించి లక్ష్మీదేవి రక్షాబంధనం కట్టినందుకు బహుమానంగా విష్ణుమూర్తిని పంపిస్తాడు.
దీనితో లక్ష్మీదేవి తన భర్త అయిన శ్రీ మహావిష్ణువుని తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ఎంతో శక్తి కలది కాబట్టే ఈ రక్షాబంధనానికి అంతటి చరిత్ర ఉంది. ఈనాటికి కూడా మన హిందువులు అందరూ కూడా ఈ రాఖీ పండుగను ఎంతో గొప్పగా జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.